Aamir Khan మాజీ భార్య కిరణ్ రావు దర్శకత్వం వహించిన లాపాటా లేడీస్ ఓటీటీలో అదరగొడుతుంది. ఏప్రిల్ నెలలో స్ట్రీమింగ్కి వచ్చిన ఈ మూవీ విడుదలైన నెల రోజుల్లోనే నెట్ఫ్లిక్స్లో 13.8 మిలియన్ల వ్యూస్ని సంపాదించి డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ తెరకెక్కించిన యానిమల్ సినిమా రికార్డ్ బ్రేక్ చేసింది. నెట్ఫ్లిక్స్ ప్లాట్ఫామ్లో ఈ సంవత్సరంలో అత్యధికంగా వీక్షించిన చిత్రాలలో ఒకటిగా నిలిచింది. ఒక చిన్న సినిమాగా తెరకెక్కిన ఈ మూవీ కంటెంట్ బలంగా ఉంటే చాలు, ప్రచారాలు అక్కర్లేదని మరోసారి నిరూపించింది. పెద్ద స్టార్ నటీనటులు లేకుండా కేవలం 4 కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 20 కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. మార్చ్ 1వ తేదీన థియేటర్లలో రిలీజ్ అయిన ఈ సినిమాకు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇక ఇప్పుడు ఈ మూవీ ఓటీటీలో దూసుకుపోతోంది. నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిన బాలీవుడ్ మూవీస్లో అత్యధిక వ్యూస్ను సొంతం చేసుకున్న మూవీస్ లిస్టులో ఒకటిగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ జాబితాలో హృతిక్ రోషన్ ఫైటర్ 14 మిలియన్ల వ్యూస్తో టాప్ ప్లేస్లో ఉంది. భారతదేశం నేపథ్యంలో సాగే ఈ చిత్రం కొత్తగా పెళ్లైన ఒక జంట రైలులో ప్రయాణం చేస్తారు. ఆ తర్వాత ఆ రైలు నుండి రహస్యంగా తప్పిపోయిన ఇద్దరు యువ వధువుల గురించి, ఈ క్రమంలో వాళ్ళకి ఎదురైన పరిస్థితులు ఏంటి అన్నదే లాపాటా లేడీస్ కథ. లాపాటా లేడీస్ కథ. ఈ సినిమాలో స్పర్శ్ శ్రీవాత్సవ, నితాన్షి గోయల్, ప్రతిభ, రవికిషన్, ఛాయా కదం కీలక పాత్రలు పోషించారు. కిరణ్ రావుతో కలిసి ఆమె మాజీ భర్త నటుడు అమీర్ ఖాన్ ఈ సినిమాను నిర్మించారు. ఈ cinema Toronto international film festival 2023 సెప్టెంబర్లోనే ప్రదర్శితమైంది.